ఈ విశ్వంలో ఎక్కడా లేనటువంటి గ్రంథం ఒకటి భగవద్గీత. ఈ విశ్వంలో ఎన్ని గ్రంథాలు మీ దగ్గర ఉన్నా ఆ గ్రంథాలన్నీ కూడా దాంతో సరిసమానం కావు. ఎందుకంటే మనము పుట్టిన తర్వాత విద్య నేర్చుకుంటాం. ఆ విద్య ఎందుకయ్యా అంటే బ్రతుకు తెరువు కోసం. ఎందుకు నేర్చుకుంటాం విద్య చెప్పండి?
బ్రతుకు తెరువు.
బ్రతుకు తెరువు కోసం మొట్టమొదటి. నా సంసారము, నేను ఉద్యోగం కావాలి, నాకు అదే కావాలి, ఇది కావాలి, ఆశలు అంతూ లేకుండా ఉంటాయి. వాటి కొరకే మనం చదువు చదువుతాం ఫస్ట్. ఆ ఉద్యోగం అయిపోయిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత, ఈ ప్రపంచంలో మునిగిపోయిన తర్వాత అప్పుడు తెలుసుకుంటాం, భగవంతుని విద్య కూడా ఒకటి ఉంది కదా, బ్రహ్మ విద్య. దాన్ని ఏమంటాం?
బ్రహ్మ విద్య.
బ్రహ్మ విద్య. ఆ విద్య నేర్చుకుంటే బాగుండు కదా అని ఆలోచన వస్తుంది మనకి. అప్పటికి మన గెరలు పోయింది, బాడీ పోయింది, అంతా నశించిపోయింది, చదివే స్థితి లేదు, ఏం కనబడలే. ఓ నేను చదవగలుగుతానా, టైం అంతా పాడు చేసుకున్నాను, ఇక ఏం ఉపయోగం అంటారు. అయినా కూడా లాభం లేదు. చిన్ననాటి నుంచి నువ్వు సాధన చేయాలి. సాధన చేస్తేనే మధ్య వయసు వచ్చినప్పుడు నీకు అవసరం వస్తుంది. లేదనుకోండి అవసరం రాదు, సాధన చేయలేము. ఈ సాధన అనేటువంటిది మన జీవితానికి మధ్య వయసు వచ్చేటప్పటికి ఈ విద్య అయిపోయింది. మళ్ళా మనం భగవంతుడి దగ్గర చేరాలంటే మనకి బ్రహ్మ విద్య కావాలి. ఏం కావాలి?
బ్రహ్మ విద్య.
బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్య పైలోకానికి వెళ్ళటానికి మీకు అక్కరొస్తుంది. ఈ విద్య ఇక్కడికే సరిపోతుంది, పైలోకానికి పనికిరాదు ఈ యొక్క విద్య. ఏదో బతుకు తెరువు కోసం నేర్చుకున్నాం, బతికాం. 60 ఏళ్ళ వరకు లెక్క ప్రకారం ఇప్పుడు గవర్నమెంట్ వారు కూడా 60 ఏళ్ళు అయితే ఉద్యోగం నుంచి తీసేస్తారు. మనం కూడా 60 ఏళ్ళు దాటిన తర్వాత గృహస్థంలో ఉండి దాన్ని తొలగించి మనం ఈ మార్గంలోకి రావాలి. లేదంటే ఎందుకు పనికిరాని వాళ్ళమే. అట్లా ఆ విద్య అప్పుడు 60 ఏళ్ళ లోపలనే పనికి రాకుండా అయిపోయింది మనకి, అప్పుడు జీవితం వ్యర్థమైంది. కాబట్టి మనకి బ్రహ్మ విద్య కావాలి. ఈ బ్రహ్మ విద్య కావాలంటే ఇలాంటి గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు మొట్టమొదటి నుంచి నాకు విద్య ఎలా చెప్తారు, నా గురువుగారు విద్య చెప్తే బాగుండు కదా అని కుతూహలం ఎక్కువ.
ఎందుకంటే అసలు నీకు విద్య పైన నీ జీవితం పైన అర్థమే కాలే. అర్థమయ్యేటప్పటికి నీ అవయాలు పనికి రాకుండా పోయింది, అది కూడా పోయింది, దాన్ని పోగొట్టుకున్నాం. దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? లేదు. మన శరీరము తొందరగా పోయేది కాబట్టి అది మనకి సమస్తమైనటువంటి విషయాల్లో ఇంద్రియాల్లో మునిగిపోయి ఉంటాం. అందుకు గురువుల దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఏం కోరుకుంటారో బ్రహ్మ విద్యని నేర్పమని బాధపడండి. బ్రహ్మ విద్య నేర్పితే మీరు సాధనలో తరిస్తారు. ఆ విద్య పైలోకానికి కూడా పనికి వస్తుంది. అంటే ఇప్పుడు ఒక అమెరికా ఎక్కడికో పోవాలంటే అనుకుంటారనుకోండి, వాళ్ళు డబ్బు ఎక్కువ ఉంటే పోతారు కానీ డబ్బు తక్కువ ఉంటే ఛార్జీ లేనప్పుడు పోనిస్తారా చెప్పండి?
పోనీయరు.
పోనీరు. నీకు సరిపోయినటువంటి ధనం లేదు, నువ్వు పో అంటారు. అలాగనే బ్రహ్మ విద్య అనేటువంటిది మనం పైకి వెళ్ళాలంటే బ్రహ్మ విద్యకు సాధన చేయాలి. ముఖ్యం సాధన. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, నాయనా నీకు సాధన అవసరం, నువ్వు మొట్టమొదటి సాధన సాధించు, నిరంతరం ప్రతిరోజు నీకు టైం ఉన్నంత వరకు ఈ సాధన సాధిస్తూనే ఉండాలి. అందుకే వీటికన్నీ మనకి కామం ఒకటి ఉంది. ఈ కామం ఏం చేసింది? మనలో మన శరీరాన్ని తీసుకున్నది, అది తీసుకొని దగ్గర ఉంచుకుంది. దాని ఇష్టం వచ్చేటట్టు దీన్ని ఆడిస్తుంది, దేని జోలికి పోనీయకుండా దాని ఇష్టం వచ్చేట్టు ఆడిస్తుంది. అందు టైం పోతుంది. అందుకే ఈ ముఖ్యం ఏంటంటే సాధన కావాలి. ఏం కావాలి? సాధన.
సాధన.
ఏం కావాలి?
సాధన.
ఆ సాధన అంటే మొట్టమొదలు మీరు గురువు దగ్గరికి వచ్చినప్పుడు గురువుగారిని అడిగింది, నీకు మంత్రాన్ని ఉపదేశించండి అడుక్కోండి. ఆ తరించే మంత్రం ఇస్తారు. ఎవరు కాదను అమ్మ అరవబాకమ్మ, అమ్మ మీ దండం పెడతమ్మా, వద్దు అరవద్దు. ఎందుకంటే మంచి సమయం, ఈ సమయం ఇంకా దొరకదు, ఇంకా దొరకనే దొరకదు. అయితే మనం గురుగారికి వచ్చిన మనం సాధన కోరుకోవాలి. కోరుకుంటే అప్పుడు గురువు ఇస్తాడు. ఇచ్చిన దాన్ని మనం సక్రమంగా పాటించినప్పుడు మనకి ఈ లోకంలో పనికిరాని విద్యలన్నీ పోతాయి. మనం చిన్నప్పుడు చదివిన విద్యన్ని పట్టుకొని ఒక ఉద్యోగానికి ఉపయోగపెట్టుకున్నాం.
ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగం రిటైర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు జీవితం తరించాలి అంటే ఆ ఉద్యోగం గురించి చూడకు, అంతా అయిపోయింది. బ్రహ్మ విద్య కావాలి. బ్రహ్మ విద్య వస్తేనే ఎటువంటి వారు కూడా బాగవుతారు. లేదంటే ఆ శరీరం వ్యాధితో ఉంటుంది. ఆ వ్యాధితో ఉన్నోడు ఏమీ చేయలేరు. ఎందుకని మేము చెప్పేది ఏంటంటే మనకు బ్రహ్మ విద్య కావాలి. ఎందుకంటే బ్రహ్మ విద్య లేకపోతే మన జీవితమే వ్యర్థం. ఇన్ని జన్మలు పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఇదే రంకాలు రావటం లాగా మన జీవితం తిరుగుతూ ఉంటుంది. కానీ మోక్షం అన్న మాట లేదు. ఈ మోక్షానికి మూడు సాధనలు ఉన్నాయి. పుణ్యం చేసినా నీకు మోక్షం రాదు, పాపం చేసినా మోక్షం రాదు. ఈ రెండు హతమైనప్పుడే మళ్ళా మార్గం రావడానికి వీలవుతుంది. కాబట్టి మన జీవితాన్ని బాగుపరుచుకోవాలి అంటే సాధన చెయ్యాలి. ముఖ్యం సాధన, ముఖ్యం సాధన. అందుకు ప్రతిరోజు ఏ మంత్రం తీసుకున్నాం, జపం చేస్తున్నావా లేదా అంటే మంత్రం జపం చేస్తే కానీ మనసు ఆగదు. మనసు మహాచండాలి, తిరిగింది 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 తిరిగింది, దానికి ఎక్కడ తావులేక గురువుగారి కాడికి వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ముసలితనం వచ్చినప్పుడు వచ్చింది. వయసున్నగా రాలే, మొత్తం ముసలితనం వచ్చింది. ఈ ముసలితనంతోనే ఈ రోగాలు బాధలు మోసుకోవడానికి కూడా మనం పనికిరాం. ఇక ఆధ్యాత్మిక సాధన ఏం చేస్తాం? ఆధ్యాత్మిక సాధన ఎలా అంటే గట్టిగా ఉన్న సాధన ఉన్నాయి. ఆసన వేసుకోవాలి, ఒక స్థిరంగా తినాలి. మన శరీరం కడ్డీ వల్ల మన ఆసనం వేస్తే అంటే వెనక బ్రహ్మరంధ్రం ఒకటి ఉంది, షట్ చక్రాలు అంటారు. ఈ 7 చక్రాలు ఎక్కడ ఉన్నాయి? కింద నుంచి పైదాకా వెనక స్థానం ఉన్నాయి. అవి శరీరం బాగుంటే ఆ ఆసనాలు వేయగలుగుతాం, సాధించగలుగుతాం. శరీరం బాగలేకపోతే కూర్చోలేము అసలు. అవన్నీ వయసు దాటిపోయిన వల్ల ఈ నష్టాలన్నీ వస్తాయి. కానీ చిన్నతనంలో ఏం లేవు. నువ్వు ఎలా ఎక్కడ కూర్చున్నావో బ్రహ్మాండం కూర్చొని ఆసనం చేయగలుగుతున్నావు, మంత్రం చేయగలుగుతున్నావు. ఈ మంత్రాలు దాటితే నీకు యోగం వచ్చేది. ఎందుకంటే మనసు నిలకడ లేదు. మనసు నిలకడ లేనంత వరకు ఏ మంత్రం చేసినా ఉపయోగం లేదు. మొట్టమొదటి నీ మనసుని నువ్వు స్వాధీనం చేసుకోవాలంటే ఆసనం వేసి మంచి చక్కదనంగా మంత్రాన్ని సాధించి పైకి వెళ్తాం. పైకి వెళ్తే అప్పుడు యోగంలోకి వచ్చేది. యోగం ఇప్పుడు రాదు, ఒక రోజు రాదు, ఒక సంవత్సరం రాదు, ఎంతో కాలం గడుస్తుంది. అయినా మనం ఏం చేస్తాము? దానికి జోలికి పోం. నా సంసారమే, నా వ్యవహారమే, నా ఇల్లే, నా ఊరే, నా పల్లె అని ఏడ్చుకుంటూ తిరుగుతూ ఉంటాం. ఎందుకంటే సిగ్గు రావడానికి.
సిగ్గు వస్తే అయ్యో ముసలోళ్ళు అయిపోయినాం, ఉన్న పనులంతా పాలైపోయింది, ఎవరికి నన్ను ఎవరు కాపాడతారు అనేటువంటి ఆలోచన అసలు లేదు. ఇందాక స్వామివారు రాండి అయినా లోపల రండి, రాండి అయినా లోపల రండి అంటున్నాడు. ఎందుకు స్వామికి ఏంది, అయ్యో ఒక్క ముచ్చటిన్నా బాగుపడతారు కదా అని వాళ్ళ తాపత్రయం. రాకపోతే కోపం కూడా వస్తుంది మళ్ళీ, ఛీ వీళ్ళు రాలేదు అని. ఎందుకు రాలేదంటే మీ మీద కోపం కాదు, మీ యొక్క ఆచరణ అలా ఉంది, ఆచరణ లేదు, అసలే లేదు. కాబట్టి ఇది పుణ్యస్థలం. ఈ పుణ్యస్థలంలో ఎటువంటి వాళ్ళు కూడా సందర్శించి తరించకూడతారు. అటువంటి స్థలంలో కూడా మనం అవకాశం వస్తే ఆ అవకాశాన్ని కూడా వినియోగపెట్టుకోకుండా దాన్ని పాడు చేసుకున్నాం. అటువంటి సమయాన్ని ఎవరు ఏరు, ఈ ఉపదేశం ఎవరు చెప్పరు. మీరు ఎక్కడ వైపు వచ్చినా అనేక రకాలైనటువంటి ఉపదేశాలు చెప్తారు, కానీ బ్రహ్మ విద్య అనే దానికి ఎవరూ రారు, వాళ్ళంతా వెనకే ఉంటారు. ఎందుకంటే నాకు అక్కర్లేదని. అసలు వాళ్ళు జ్ఞానులు కాక, జ్ఞానులు అయితే వాళ్ళకు అవసరం, కంపల్సరీగా అవసరం. ఏది? ఈ బ్రహ్మ విద్య. ఈ బ్రహ్మ విద్య ఈ విషయాలంతట్లో మునిగి మనం ఉంటే దాంట్లోంచి బయటికి తెగలు తీసుకుని రావాలి. ఎప్పుడైతే లోకం మీద ప్రేమ తగ్గిందో అప్పుడు మర్చిపోతాం. 60 సంవత్సరాలు మీకు చెప్పాను, 60 సంవత్సరాల వరకు గృహస్థంలో ఉండండి, మీరు కోరుకున్నవి సాధించండి. 60 అయినా నాడే నువ్వు మొట్టమొదలు నువ్వు ఎక్కడ పోతావు? బ్రహ్మ విద్యలోకి రావాలి. అప్పుడు వాళ్ళు ఇచ్చింది చక్కగా పాటించాలి. ఈ కోరికలన్నీ తీసి అక్కడ వరై. మనకు భగవద్గీత ఏముంటుంది? కామం కామం మహా గుడ్డిది, అది దోసుకుపోతుంది అని. వాటికి చిక్కినాక దోసుకుపోతుంది, వాటికి చిక్కకపోతే ఏం దోసుకుపోవు. మనకి ఎప్పుడైతే మొట్టమొదటి ఇచ్చా జ్ఞానం కావాలి అంటే, ఇచ్చా జ్ఞానం అంటే ఇష్టం. మనకి ఇష్టం ఉంటే ఇక్కడ యజ్ఞం నడుస్తుంటే అక్కడ అంత దూరం పోతాం మనం. ముసలితనం చూడం, నేను ముసలితనం కదా నాకు వచ్చి ఇంత దూరం వస్తానని అసలు లెక్కే లేదు. ఎందుకంటే మన చారల స్థానం అటువంటి బ్రహ్మాండమైన స్థానం అది. అక్కడ మహానుభావులు అనేక మంది ఉన్నారు. మనం పద పోదామని మనం వెళ్ళిపోతాం. అటువంటి సమయంలో కూడా మనకి బ్రహ్మ విద్య పైన ఆ కుతూహలం ఉండాలి, లేకపోతే రాదు. అందుకనే ప్రతిరోజు జపం చేయండి, ప్రతిరోజు చేయండి. ఒకవేళ వయసులో తేడా కూడా ఉంది, చిన్నప్పుడు చేయలేం, మధ్యకాలంలో మనకు బుద్ధి పుట్టింది అప్పుడేం చేయొచ్చు. అప్పుడు నీకు కాకపోతే ధర్మమైనటువంటి ఆచరణ చేయలేవు, చేయలేకపోయినా మనసుతో చేస్తావు, శరీరానికి పారేస్తావు, దాంతో నీకు అక్కర్లేదుగా.
నువ్వు మనసుతోనే చేయొచ్చు. అప్పుడు మానేయొద్దు మళ్ళా, నాకు ఇప్పుడు ఆలోచన వచ్చింది, నేను ఇప్పుడు ఎట్లా చేస్తానని. అప్పుడు కూడా నువ్వు చేయడానికి నీకు అవకాశం ఉంది. నీ మనసుని పరమాత్మకి, మన శరీరంతో ఆయనకి అక్కర్లేదు. అప్పుడు మనసుతో ఏకాగ్రంగా చేయగలుగుతాం. ఎక్కడ మనసు మనసు ఉంటుందో అప్పుడే మనం ధ్యానం అనేది, జపం అనేది, ఇంత మెట్లు ఎన్ని ఒకటమ్మడి ఒకటమ్మడి ఒకటి పైకి పోవాలి. అవి ఒక్కరోజు కాదు, మొట్టమొదటి చిన్నదే జపం. ఈ జపం అనేది చిన్నది. అందుకని ఆ ఆశ్రమాల్లో ఎక్కడికైనా పోండి, ఆ ఆశ్రమంలో ఒక జపదండం ఉంటుంది, ఆ చేతికి తగిలించుకుంటారు. ఒక జపమాల ఉంటుంది, లోపల జపం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా చెప్పింది, ఇప్పుడే నీవనలేము శ్రీరామ జయ రామాయణమే, నీవు అప్పుడనలేవు ఇప్పుడే శ్రీరామ జయ రామాయణవే. నీవప్పుడనలేవు నీ నాలుక తిరుగదు, శ్రీరామ జయ రామాయణవే, నీవప్పుడనలేవు ఇప్పుడే శ్రీరామ జయ రామాయణవే. తల్లిదండ్రులు అన్న తమ్ములు ఎల్ల బంధువులు ఎందరు ఉన్నా తరలిపోయే సమయమందున వారు వీరు వ్రతే మలినరారు. నీవప్పుడనలేవు ఇప్పుడే శ్రీరామ జయ రామాయణవే. తప్పకాయమ దూతలు వచ్చి తారసిల్లిన శ్రీరామ జయ రామాయణే, నీవు అప్పుడనలేవు ఇప్పుడే శ్రీరామ జయ రామాయణవే. ఏమయ్యా, నాకు ముసలితనం వచ్చిందా, నాకేమక్కరా అని మానుకుంటాం. పెద్ద వయసు వచ్చిన తర్వాత చెయ్యాలంటే నీ మనసు వినదు, నీ నాలుక మరదు, ఏమీ లేదు, అంత వృధా అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి చేస్తుండు. మరణం ఏ సమయాన్ని వచ్చేది తెలియదు, మరణము ఏ సమయాన్ని వచ్చేది తెలియదు. దానికి వయసుతో సంబంధం లేదు. ముసలి వాళ్ళు చచ్చిపోతారు, చిన్నవాళ్ళు చచ్చిపోతారు, ఇంకా వృద్ధాప్యం ఉన్నవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎందుకున్నారంటే మహాపుణ్యాత్ములు కాబట్టి అందాగా దాచుకున్నారు.
అంత వయసు వచ్చిందాక వాళ్ళ పుణ్యం ఉంటేనే ఈ శరీరం ఆగింది. అటువంటి సమయాలు ఉన్నాయి. కానీ ఎప్పుడూ ఏది తెలియదు, మనకేం తెలియదు. కాబట్టి మనం ఆ సమయాన్ని కూడా మనం కనిపెట్టాలి కాబట్టి చేస్తూనే ఉండాలి. అందుకు ఆశ్రమంలో ఉన్న వాళ్ళ మహానుభావులు ఏం చేస్తారంటే ఏ టైం అన్న తెలియదు కాబట్టి 24 గంటలు రోజు జపం చేస్తూనే ఉండాలి. ఏం చేయాలి? ఎందుకు చేయాలి? మృత్యు ఎప్పుడు వస్తుందో తెలియదు. అసలు లాస్ట్ సమయం కొరకే మనం చేసేది. ఆ లాస్ట్ సమయంలో భగవన్నామం ఏ జపం చేసినా ఏ యొక్క ఆసనంలో ఉన్నా ఆ యొక్క స్థలానికి వెళ్తాడు. అంటే అప్పుడు మోక్షం వచ్చిన సంగతి మనకు తెలియదు. ఏం చేస్తాడంటే నేను ఎంత పాపం లెక్క కట్టి మళ్ళీ ఈ జన్మ పంపిస్తాడు. కానీ మొట్టమొదలైతే అతను ఏం చేస్తాడు, భగవంతుడు ఇది జీవిని తీసుకెళ్ళి ఒక మోక్ష స్థానంలో కాకుండా అక్కడ పుణ్యస్థానంలో చేరుస్తారు. క్షీణే పుణ్యే మధ్య లోకం విసంతే అంటే నువ్వు చేసిన ఎంత పుణ్యం ఉన్నా అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ లోకంలో రావాల్సిందే.